నా పేరు బి మధుసూదనాచార్యులు, బొలికొండ మధుసూదనాచార్యులు, అనంతపురం డిస్టిక్ ప్రెసిడెంట్ బీజేపీ తరఫున. పైపెచ్చు ఇక్కడ జరుగుతున్న పర్యావరణ ఇది అని స్టోన్ క్రషర్స్ పర్మిషన్స్ ఇస్తామంటూ గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడో ఊరికి దూరంగా మూలల్లో ఇది ఏర్పాటు చేయడం చాలా చింతించదగ్గ విషయం. ప్లస్ ఈ ప్రాజెక్ట్ యొక్క విషయాలు ఏమంటే నేషనల్ హైవే 200 మీటర్సే ఉంది, 200 మీటర్స్ కూడా లేదు. As per calculation government rule, central government rule ప్రకారం 2.5 కిలోమీటర్ దూరంలో ఇవ్వాలి ఈ పర్మిషన్స్. అలాంటిది ప్రశస్తమైనటువంటి బొలికొండ రంగనాథ స్వామి ఎక్కడ కనబడవు ఈ బొలికొండలు, తెల్లటి కొండలు. బొలి అంటేనే తెల్లటి కొండలు. ఇలాంటి కొండలని నాశనం చేయడానికంటూ వచ్చారు వీళ్ళు. దీన్ని మేము ఊరి ప్రజలుగా, అంతేకాక బొలికొండ వంశస్థులుగా మేము ఎలా అలౌ చేయాలి అని ఆలోచించవలసిందిగా అధికారులను కోరుతున్నాం. ఇది రైట్ ఆఫ్ యాక్ట్ కింద ఏ రకంగా చూసినా ఇది 2.5 కిలోమీటర్ల దూరంలో ఉండాలి నేషనల్ హైవే. ఇక్కడికి మేము అలో చేయము. రెండవ విషయం, ఊర్లన్నీ దగ్గరలోనే ఉన్నాయి. అంతకుముందు కంప్లైంట్ ఇచ్చినటువంటి క్రషర్ల మీద ఏం తీసుకున్నారు? ఏ క్రషర్ల మీద యాక్షన్ తీసుకోకుండా కొత్త తీసుకొచ్చి మా నెత్తిని రుద్దడానికి చూస్తున్నారు. ఇది సబబేనా? పాత కంప్లైంట్లను ఏం చేశారు అధికారులు? వాటిని గురించి చర్చించిన తర్వాత ముందుకు పోవాల్సిందిగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ పంట పొలాలు కూడా లేవు. రైట్ ఆఫ్ యాక్ట్ కింద మరీ మరీ అడుగుతున్న అధికారులు దీన్ని పరిష్కరించి, పాతవి పరిష్కరించి మిగతా వాటికి వెళ్ళాలి. అలా కాకుండా చేయడానికి వీల్లేదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీడియా అధికారులకు, మీడియా వ్యక్తులకు నా నమస్కారం. Thank you.